శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Rahasyavaani ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఇప్పుడు sankranthi పండగ భోగి గురించి చెప్పుకున్నాం కదా, మకర sankranthi. మకర sankranthi అంటే పితృదేవతల దినం. ఈ రోజున ఎటువంటి ఆరాధన చేస్తారు, పితృదేవతల పేరు మీద ఏం చేస్తారు? ఈ రోజున పితృదేవతలకి తర్పణాలు వదులుతారు. తర్పణాలు వదిలి భగవంతుడి దగ్గర నైవేద్యం, కొంతమంది మేము పెట్టమండి పితృదేవతలకే పెడతాము, దేవుడికి పెట్టం, మా ఇంటి సాంప్రదాయం అంటే అలానే మీరు ఫాలో అవ్వండి. లేదు పెడతామండి ఏదో ఒకటి, గుమ్మడికాయతో సంబంధించిన తీపి పదార్థాలు ఈరోజు చేస్తారు. చేసి భగవంతుడి దగ్గర నివేదన చేసి తర్వాత పితృదేవతలకి అంటే కాకికి ఆహారం మాత్రం పెట్టాలి. ఈ రోజున కనీసం ఒక్కళ్ళకైనా కూడా భోజనం పెట్టాలి. పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. పితృలోకంలో వాళ్ళందరూ ఉంటారు కదా మన పితృదేవతలు, వాళ్ళు సంతోషించారు అంటే మనం కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళ సంతోషమే వాళ్ళ అనుగ్రహమే మన సంతోషం. అలా ఈరోజు తర్పణాలను వదిలి పితృదేవతలకి భోజనం అంటే కాకికి ఆహారం పెట్టడం, అన్నదానం చేయటం, ఇలాంటివి ఈ రోజున చేయటం. ఇంకొకటి మనకి sankranthi అంటే హరిదాసులు గుర్తుకొస్తారు అందరికీ. హరిదాసులు వాళ్ళు ఒక అక్షయ పాత్రని తల మీద పెట్టుకొని వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు పెట్టుకొని ఆ పంచదోవతి కట్టుకొని వాళ్ళు ప్రతి ఇంటి ముందు కూడా హరి సంకీర్తనలు చేసుకుంటూ, ఒకప్పుడు కాలంలో అయితే తెల్లవారుజామునే హరిదాసు వచ్చి అందరినీ నిద్రలేపేవాడు హరి సంకీర్తనలు చేస్తూ అందరినీ వీధి వీధిన తిరిగి నిద్ర లేపి వెళ్ళిపోతాడు. తర్వాత 10:00 10:30కో మళ్ళా వచ్చి అందరి దగ్గర కూడా భిక్ష తీసుకుంటాడు. కొత్తగా వచ్చిన ధాన్యాన్ని ఆయనకి కొంత ధనాన్ని కలిపి ఆయన అక్షయ పాత్రలో వేస్తారు. ఆయన ఆశీర్వదించి వెళ్తారు. ఇట్లా ఈ విధమైన సాంప్రదాయాలు మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువగా కనిపిస్తాయి. అద్భుతమైన సాంప్రదాయం అంటే ప్రతి ఒక్కళ్ళని ఆదుకునే పండగ కూడా ఇది. ఏంటిది, ధాన్యం వచ్చేవరకు ఒకప్పుడు కాలంలో ఇంటి పని మనిషి, ఇంటి మంగలి, ఇంటి చాకలి, అలాగే ఇంటి కోసమే పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పొలం మీదకి వెళ్ళి ధాన్యం తెచ్చుకుంటారు సంక్రాంతికి. అందరూ కూడా అలా ఇచ్చేవాళ్ళు. అంటే పేదవాళ్ళని ఆదుకునే పండగ కూడా అన్నమాట. అలా ఈ మకర sankranthi రోజున గాలిపటాలు ఎగరవేస్తారు, కైట్స్ ఎగరేస్తారు. ఎందుకు అంటే మనకి ఉత్తరాయణం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపుకి గాలి మొదలవుతుంది. మనకి ఉత్తరాయణం మొదలవుతుంది సంక్రాంతితో. మకర సంక్రమణం జరిగిన రోజున మనకి ఆయనం మారుతుంది. అంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మనం మారుతాం. ఆ రోజే ఈరోజు గాలి బాగా వీస్తుంది కాబట్టి, అంటే ఎక్కువగా వేయదు, మరీ లేకుండా కాదు, గాలిపటాలు ఎగరేసుకోవటానికి వీలుగా ఈ మకర sankranthi రోజు నుంచి గాలి వీస్తుంది మనకి. గమనించాలి మనం, ప్రతిదీ ప్రకృతిలో గమనించాలి. మనం చూస్తే మకర sankranthi రోజు వరకు కూడా సూర్యోదయం మనం ఇంటి మీద ఏ విధంగా పడుతోంది, ఎంతవరకు పడుతోందో ఓసారి గమనిస్తే మకర sankranthi మరుసటి రోజు నుంచి సూర్యుడు యొక్క ఆయన యొక్క ప్రకాశము ఇంట్లో ఏ వైపుకు మారిందో తెలుస్తుంది. ఉత్తరం వైపుకు మారుతుంది, కొంచెం మనకు తెలియని దిశ మారుతుంది అనమాట. ఇవన్నీ కూడా గమనించే పండగ అనమాట ఇది. కాబట్టి ఈ మకర sankranthi రోజున పితృదేవతల రోజు కాబట్టి ఈరోజు దాన ధర్మాలకు కూడా చాలా విశేషత. ఏంటిది అంటే గుమ్మడికాయ దానం ఇవ్వటం, అలాగే స్వయం పాకం దానం ఇవ్వటం. ఒక పేద పూజారి పండితుడు ఎవరైనా ఉంటే ఆయన ఇంటికి పిలిచి మనకి చేతనైతే వస్త్రాలు అంటే పంచ కండువని స్వయం పాకం, ఆ రోజు మనం ఏమేమి వండుకుంటాం, ఏమేం కూరలు వండుకుంటాం, కూరగాయలు ఇవన్నీ కూడా పెట్టి ఆయనకు దానంగా ఇవ్వటం. గుమ్మడికాయను దానంగా ఇస్తే ఏంటండి, భూమిని దానం చేసిన పుణ్యం వస్తుంది. ఎందుకంటే గుమ్మడికాయ భూమిని పోలి ఉంటుంది కాబట్టి భూదానం చేసిన ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి తప్పకుండా కాయని దానం చెయ్యండి. కొంతమంది ఈ మధ్య రేట్లు ఎక్కువైనాయని చిన్న ముక్కు దానంగా ఇస్తారు, తప్పసలు మనకు వచ్చే పుణ్య ఫలితం కూడా అదే అంతో ఇంతో వస్తుంది. సంపూర్ణంగా రావాలి అంటే ఉన్నవాళ్ళైతే 100 రూపాయలు 150 గుమ్మడికాయకు పెట్టలేరా అండి? పెట్టగలుగుతారుగా దానంగా. మొత్తం పెద్దదేమి ఇవ్వక్కర్లే, అంత మీడియం సైజ్ గుమ్మడికాయనైనా పూర్తిగా దానం చేయండి. మనం గొబ్బెమ్మల్లో కూడా గుమ్మడి పువ్వుల్ని పెడతారు, బంతి పువ్వులు గుమ్మడి పువ్వుల్ని పెడతారు. ప్రకృతిని ఆరాధించే గొప్ప పండగ కూడా ఎన్నో రకాలుగా చెప్పుకోవచ్చు ఈ పండగకి ఉన్న విశేషాలన్నమాట. కాబట్టి కనుమ ఎపిసోడ్తో మళ్ళా మీ ముందుకు వస్తాను. స్వస్తి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.